హాయ్ నమస్తే అండి, welcome to M D vari vantalu. ఈరోజు నేను ఆలు కట్లెట్ రోల్స్ చేయబోతున్నానండి. దానికోసం రెండు మీడియం సైజు టమ్ బంగాళదుంప అయితే తీసుకున్నాను. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు క్యారెట్, హాఫ్ కప్పు అయితే బీన్స్ తీసుకున్నానండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను. ముందుగా మనం బంగాళదుంపలను అయితే ఉడికించుకోవాలి. దానికోసం నేను తీసుకున్న బంగాళదుంపల్ని రెండు పీసెస్ కట్ చేసుకున్నాను. ఒక కుక్కర్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. మన బంగాళదుంప మునిగే వరకు వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇందులోనే మన రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము, బీన్స్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేయాలి. క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు యాడ్ చేసి రెండు విజిల్స్ రానివ్వాలండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం రెండు విజిల్స్ అయితే రానిచ్చేసుకుందాం. అదేవిధంగా మన రోల్స్ కోసం మన బంగ గోధుమ పిండి తీసుకుంటున్నానండి నేను. గోధుమ పిండికి రుచి రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా కొంచెం ఆయిల్ వేసి చపాతీ పిండిలాగా మంచిగా గట్టిగా కలుపుకోవాలి. నేను గోధుమ పిండి వాడుతున్నానండి, మల్టీగ్రెయిన్, మీ ఇష్టం అండి. మైదా బదులు నేను ఇది వాడుతున్నాను, మీరు కావాలంటే మైదా అయినా వాడుకోవచ్చు. కానీ గోధుమ పిండి హెల్త్కి మంచిదని నేను గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదండి, కొంచెం గట్టిగా ఉంటేనే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఓకే, విజిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మన బంగాళదుంపలో ఉన్న వాటర్ అన్నీ వంచేసుకుందాం. ఇప్పుడు మనకి లోపల రో కట్లెట్ కోసం, ఆలు కట్లెట్ కోసం బైండింగ్ అంతా రెడీ చేసుకోవాలి కదా. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనే ఆయిల్ వేసుకున్నాను. One and half tablespoon అయితే ఆయిల్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, అలాగే రెండు గ్రీన్ చిల్లీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. వీటిని మంచిగా వేయించుకున్నాక ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి పీసెస్ కూడా వేసుకోవాలి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుందండి వెల్లుల్లి యాడ్ చేసుకోవడం వల్ల. ఇవన్నీ మంచిగా రెడ్ గో గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
Golden brown.
చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీరా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా, అదేవిధంగా పావు టీ స్పూన్ చాట్ మసాలా అండి. చాట్ మసాలా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఒక హాఫ్ మినిట్ అయితే వేయించుకోవాలి. ఇందులోనే మనం ఉడకబెట్టుకున్న క్యారెట్ ఉన్నాయి కదా, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి మంచిగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, వాటిని పొట్టు తీసేసి స్మాష్ చేసి ఇలా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయే విధంగా మనం వేసిన ఉప్పు, మసాలా ఉన్నాయి కదా, ఇవన్నీ వాటికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే మన రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేయాలండి. వీటన్నిటిని కలుపుకొని కొంచెం కారం, మన రుచికి సరిపడా కారం, మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీ వేసాము, చూసుకొని వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ అయితే ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేశాను. వీటన్నిటిని బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక దీన్ని చల్లారనిద్దామండి. ఇప్పుడు మనం రోల్స్ కోసం కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, వీటిని చపాతీలాగా పామేసుకోవాలి. చాలా చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి ఈ విధంగా చేసుకోవడం వల్ల. మీరు కావాలంటే మైదానా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈక్వల్గా ఉండడం కోసం ఎడ్జెస్ కట్ కట్ చేస్తున్నాను. అవసరం లేదనుకుంటే మామూలుగా అయినా చేసేసుకోవచ్చండి. ఈక్వల్గా వస్తాయని అలా కట్ చేశాను అంతే. ఈ విధంగా చపాతీలు ముందుగానే అన్నీ రుద్దేసి పెట్టుకుంటే తర్వాతకి రోల్స్ చేసుకోవడం ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఈ విధంగా అన్ని రో చేసేసి పెట్టేసుకున్నాను చపాతీలు. ఇప్పుడు మనం స్టఫ్ ఉంది కదా కట్లెట్స్, ఇదే కట్లెట్స్ మనకు కావాల్సిన షేప్లో అంటే చేసేసుకొని పెనం మీదైనా ఒత్తిడి కాల్చుకేసుకొని తినేయచ్చు. నేను రోల్స్ అని చెప్పాను కాబట్టి ఇప్పుడు రుద్ది పెట్టుకున్న చపాతీలో మనం తయారు చేసి పెట్టుకున్న సాఫ్ట్ అంతా పెట్టేసుకొని రోల్స్ లాగా చేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనకి ఏ సైజులో కావాలో ఆ విధంగా కట్ చేసుకోవాలండి. పీసెస్ చిన్న చిన్న రోల్స్ రోల్స్లా కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి, పిల్లలకి తినడానికైనా ఈజీగా ఉంటాయి. చూసారు ఎంత బాగుందో. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి అన్నిటి. అదేవిధంగా మిగతావన్నీ కూడా చేసేసుకుందాము. నేను ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఎడ్జెస్ పిండి అంతా బయటకు వస్తుంది కదా స్టఫ్ అంతా, అందుకని అది కవర్ చేయడం కోసం ఒక బౌల్లో కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేసి కలిపేసుకున్నాను. ఇప్పుడు మన రోల్స్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు మన ఆయిల్ హీట్ ఎక్కింది. మన రోల్స్ని ఆ ఎడ్జెస్ని కార్న్ఫ్లోర్లో ముంచేసి వేసుకోవాలండి. దానివల్ల లోపల ఉన్న స్టఫ్ బయటికి రాకుండా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా అన్నిటిని వేసుకోవాలి. మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, ఎందుకంటే లోపల నుంచి వరకు మన పైన పిండి అంతా కూడా క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
దీనివల్ల పొరలు పొరలు అవన్నీ కూడా క్రంచీ క్రంచీగా వస్తాయి, బాగా మంచి టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. చూసారా ఎంత బాగున్నాయో, టెంప్టింగ్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మిగతా రిమైనింగ్ అన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్స్ నుంచి వచ్చాక అట్లా మంచిగా ఒక స్పెషల్ లాగా వెరైటీగా అంటే పిల్లలకి ఇచ్చేసి పెడితే చాలా బాగుంటుందండి. మన అన్నీ అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంతో టేస్టీ టేస్టీగా ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.